తోడు ముందు ఏం ఇళ్ళమ్మడి తిరిగేదాన్ని, కష్టమైన ఉండేది. మరి అప్పులే తెచ్చుకున్నాం, చీట్లు తెచ్చుకున్నాం, అన్ని తెచ్చుకున్నాం, బాగా బాధలు పడ్డాం మేము. ఇప్పుడు లేదండి ఆ కష్టాలన్నీ. జగనన్న తోడు బాగానే ఉపయోగపడుతుందండి. ఊళ్ళో తిరక్కోకుండా నాకు డబ్బులు కూడా మిగులుతున్నాయి. కూర్చొని కొట్టు పెట్టుకొని అమ్ముకుంటున్నా, తిరిగే పరిస్థితి లేకోకుండా బాగా జరుగుతుంది.
వీళ్ళ జీవితాలలో మార్పులు తీసుకొని రావాలి, వీరు చేసుకుంటున్న వ్యాపారాలను వీరకు చేయూతనివ్వాలి అని చెప్పి జగనన్న తోడు అనే కార్యక్రమంతో వీళ్ళందరికీ తోడుగా నిలవగలుగుతాం.
జగనన్న మాకు పూల లోను ఇచ్చారండి. ఒక తడువు ఇచ్చారు, తీర్చేశాను. మళ్ళీ ఇక్కడ షాప్ వేసుకొని మళ్ళీ పెట్టుకున్నాను. పూల వ్యాపారం బాగానే ఉంది. రోజుకి నాలుగు వందలు ఐదు వందలు మిగులుతున్నాయి నాకు. జగనన్న ద్వారాగా మాకు అంతా బాగానే జరుగుతుంది. పింఛనీ కూడా బాగానే ఇస్తున్నారు. ముందు పాతిక వందలు చెప్పు రెండు వందల యాభై రూపాయలు పెంచారండి. మళ్ళీ పథకం కూడా పద్దెనిమిది వేలు పడుతున్నాయండి నాకు. డ్వాక్రా పడుతుంది, జగనన్న తోడు పడుతుంది, పూల లోన్ ఇస్తున్నారు, అన్ని బాగానే జరుగుతున్నాయి.
స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తూ వారు ఇంకొకరి మీద ఆధారపడే పరిస్థితి కాకుండా వారు వారి కాళ్ళ మీదనే నిలబడి వారి బ్రతుకును వారు బతుక్కునే ఒక గొప్ప కార్యక్రమానికి చేయూతనిస్తా ఉన్నాం.
మరి మాకు జరిగేటప్పుడు ఆయన ఎందుకు వదిలిపెడతామండి? మళ్ళీ ఆయనకి అంతా బాగానే వేస్తాం. ఇప్పుడే బాగుందండి, అప్పుడు మీద శుభ్రంగా జరుగుతూనే ఉంది. అన్ని ఆయన బాగానే చూస్తున్నాడు.